తెలంగాణ ప్రజలను మరొకసారి మోసం చేయడానికి ఫామ్ హౌస్ నుంచి వాతావరణం చూసి బయలుదేరడు మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే రైతులకు ఏ విధంగా న్యాయం చేయలే నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజులనే తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయస్వం ఆరు గ్యారేజ్ ఐదు ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసి తెలంగాణ ప్రజలు మొందిన మన్నలు పొందినటువంటి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక మీరు చేసినటువంటి స్కామ్లు ఒక్కొక్కటి బయటపడుతుంటే తెలంగాణ ప్రజలకు ఏ రకంగా జవాబుదారు చెప్పలేకుండా ఇవాళ ఒక్కొక్క స్కామ్ మీద ఒక్కొక్కరు మాట్లాడుతుంటాడు ఫోన్ ట్యాపింగ్ కానీ ధరణిల కుంభకోణం కాళేశ్వరంలో కుంభకోణం లిక్కర్ స్కామ్ మళ్ళీ ఇవాళ బాధలు పోసేటి బయలుదేరి మేము రైతులను ఉద్ధరిస్తాం రైతులకు ఏదో నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి తొమ్మిదిన్నర సంవత్సరాలు రైతులు యాదగరా నీకు ఈ రోజు రైతులు యాక్కి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఇవాళ ఫామ్ నుంచి బయలుదేరి వస్తుంటే వాసన మరి కాదా ఆ రోజు బి వాసాల మరవు బంగాళ వాసాల మరెన్నవు ఇలా మళ్ళీ అట్లనే బయలుదేరి వచ్చినావు మళ్ళీ కన్నకు వాసాల మరి కాను రాలేదా ఇలా ఆలేరు భూంగిరు రాజపేట జంగాము ఇక్కడ రైతులకు ఏ రకంగా నువ్వు న్యాయం చేయగలిగినవు ఇలా కాళేశ్వరం మొత్తం గంగలో కలిపి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు చేసింది కాక ఇలా రైతులకు మళ్ళొక్కసారి ముస్తరికాని గారుస్తున్నావు గతంలో రోజు రైతులకు ఏక మా రుణమా కనీసం ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏక రుణమా చేయాలని చాతగాన్ని ప్రభుత్వాన్ని గద్దె దించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టిన రైతులు నిరుద్యోగులు ఉద్యమకారులు ఎంతో మంది ఇలా కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి అధికారం తీసుకొస్తే వచ్చిన వంద రోజులనే ఇన్ని ఇంప్లిమెంట్ చేసి రైతుల కోసం కార్మికుల కోసం ఉద్యమకారుల కోసం ముఖ్యంగా నిరుద్యోగుల కోసం ఇలా సుమారు ముప్పై వేల పైచేలకు ఉద్యోగాలు ఇస్తుంటే కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక మళ్ళా ముసల్ కన్నీరు గారి రైతులను మీద నాటకం తోటి బయలుదేరిన కేసీఆర్ కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు ఎలక్షన్ తర్వాత ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాం చేస్తానని చెప్పి రైతులకు పెద్దపీడ వేసారు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పీఠం వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేసీఆర్ చిల్లర మల్లరగా కాంగ్రెస్ వస్తే కరవచ్చుందని చెప్తున్నటువంటి నీకు ఇలా బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు మరి గత సంవత్సరం నుంచి కదా వర్షాలు లేక భూగర్భ జలాలు అట్లాడినాయి మేము వచ్చి మూడు నెలలే అవుతుంది కదా ఈ మూడు నెలల్లో ఎక్కడ వర్షాలు పడ్డాయి గత సంవత్సరం నుంచి కూడా వర్షాలు లేకపోవడం తోటి భూగర్భ జలాలు తోటి కొన్ని ప్లేస్లలో నీళ్లు తక్కువ కావడం వల్ల అక్కడక్కడ అడపా తడప ఎకరం రెండు ఎకరాలు ఎండింది తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కరువు రాలేదు కాంగ్రెస్ పార్టీ మీకంటే ఎక్కువ మంచి నాణ్యమైన కరెంటు ప్రతి రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు త్రీ డేస్ కరెంట్ ఇచ్చిన కనుక కాంగ్రెస్ పార్టీని ఇలా భూగర్భ జలాలు అట్టడితే ఇలా మళ్లీ రైతులను మోసం చేయడానికి సెంటిమెంట్ తోటి ఇలా రైతు ఓటు దండుకోవాలంటూ తెలంగాణ ప్రజలు అర్థం చేసురు తెలంగాణ ప్రజలు నీకు గోరు కట్టిరు మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రేపు జరిగే లోక్సభ ఎన్నికల్లో పదిహేడు సీట్లకు పదిహేను సీట్లు భారీ మెజార్ తోటి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇక నీ దుకాణం బంద్ చేసుకొని ఇట్లాంటి చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేస్తామని చెప్పి కేసీఆర్ గారికి ఇలా తెలంగాణ ప్రజల ఉసురు కలిగింది కాబట్టి ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది రేపు లోక్సభ కూడా భారీ మెజార్ తోటి ఇలా పదిహేను సీట్లు గెలవబోతున్నాం